దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నను పెంచుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్,
ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్,
గట్టి మేలు తలపెట్టబోయ్,
గట్టి మేలు తలపెట్టోయ్.
దేశమంటే మట్టి కాదోయ్,
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్.
దేశమంటే మనుషులోయ్ అన్న గురజాడ అప్పారావు గారు కన్యాశుల్కం నవల ద్వారా సమాజాన్ని 19వ శతాబ్దంలో, 18వ శతాబ్దం ద్వితీయార్థంలో సమాజాన్ని చైతన్యవంతం చేసి మరి ఆడవాళ్ల పట్ల, వాళ్ళ అభివృద్ధి పట్ల మరి సాంఘిక మార్పులని ఆహ్వానించినటువంటి గొప్ప వ్యక్తి గురజాడ వెంకట అప్పారావు గారు. కన్యాశుల్కం మరి అనేటువంటి నవలను రాసి గిరీశం అనేటువంటి పాత్రల ద్వారా సమాజంలో ఆడవాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని మరి ప్రతిఘటించినటువంటి సంఘ సంస్కర్త, జన విజ్ఞాన వేదిక మరి వారు కూడా గురజాడ అప్పారావు గారు జయంతి, గురజాడ అప్పారావు గారు జయంతి మరి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 21న ఆంధ్రప్రదేశ్ జన విజ్ఞాన వేదిక సమాజంలో ఆడవాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి గురజాడ అప్పారావు గారి జయంతిని మరి ఘనంగా జరుపుకుంటాం. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన చెప్పింది ఒకటే, దేశం అంటే మట్టి కాదు మనుషులే, మంచి మనుషులందరూ మంచి బుద్ధి కలిగి ఉండాలి. మరి ఆయన గురజాడ అప్పారావు గారు విజయనగరం జిల్లాలో మరియు నివసించి ఆయన చాలా ప్రయత్నం చేసి సమాజంలో ఆటుపోట్లు ఎదుర్కొన్నటువంటి మహనీయుడు. అలాగే సమాజ మార్పులకి ఎప్పటికప్పుడు మతములన్నీ మెలగిపోవును, జ్ఞానం ఒక్కటే నిలిచి వెలుగును అని చెప్పినటువంటి మహానుభావుడు గురజాడ అప్పారావు గారు. మరి 21వ శతాబ్దంలో కూడా మనం మారుతున్న కాలానికి అనుగుణంగా గురజాడ వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని తెలియజేస్తూ ఆయన జయంతి సందర్భంగా మరి ఘనమైన నివాళులు అర్పిస్తూ ప్రతి ఒక్కళ్ళు గురజాడను ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తూ మరొకసారి సొంత లాభం కొంత మానుకుని పొరుగు వారికి తోడ్పడమై అప్పుడే మన దేశ అభివృద్ధి చెందుతుందని విశ్వసిస్తూ గురజాడ వారికి మరొకసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేద్దాం అందరూ. పోస్టు.